పొద్దున్న బయలుదేరినాం 7కి. ఖైరతాబాద్ వినాయకుని అయితే మీకు చూపిస్తా.
సైడ్ అమ్మవారు వస్తుందా?
ఆ?
వస్తుంది ఇది నాకు.
చెప్పురా. Hi friends, welcome back to our channel. మేమైతే భువనగిరి నుంచి ఖైరతాబాద్ వినాయకుడి చూడడానికి వచ్చినాం. మాకైతే మధ్యలో అన్న వాళ్ళు భువనగిరిలో వాళ్ళు కలిసిరు, భువనగిరిలో కలిసిరు. సో అందరం కలిసి బస్ ట్రైన్కి అయితే వచ్చినాం. బస్ దిగినాం. బస్ దిగినాక ఏమైందంటే మనం మెట్రో ఎక్కినాం. మేము పెద్ద మెట్రో ఎక్కినాం. సో దిగి మళ్ళీ అయితే పోతున్నాం. సో ఇది వే. పోలీసులు అయితే ఫుల్ మందురు. ఎట్లా ఊర్రు అక్కడ అడుగుదాం. ఇవాళ ఉన్న పనే అది. ఏమన్నా ఇవాళ గణేష్ చూడనీకి వచ్చినాం, చూడాలి పోవాలి. చలో చెప్పురా, చలో అప్పుడు చలో. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. సో నిజంగా కూడా చాలా రోజుల నుంచి అనుకున్నాం కానీ ఖైరతాబాద్ గణేష్ చూడాలని చాలా రోజులు అనుకున్నాం కదా మనం.
అవును.
సో ఇప్పుడైతే మొత్తం అయితే ఈసారి అయితే బయలుదేరాం. సో మళ్ళీ దారి తప్పిపోయినాం. అక్కడైతే అన్న అడుగుతున్నాడు సచ్చింది గొర్రె. సో ఫ్రెండ్స్ పొద్దున్న బయలుదేరినాం 7కి. సో ఇంకా కూడా ఇక్కడే ఉన్నాం. సో ఎంతమంది రేపు ఇవాళ సండే కదా, సండే హాలిడే ఫుల్ రష్ ఉంటారు. సో చూడండి మొత్తం ఆ ఛానల్. సో ఫ్రెండ్స్ ఖైరతాబాద్ వినాయకుని అయితే మీకు చూపిస్తా, చూసేయండి లైవ్లో చూడని వాళ్ళు. ఫ్రెండ్స్ మావాడైతే మాలేసిండు 5 days. So వాళ్ళ వినాయకుని కాడ చెప్పులు లేకుండా నడుస్తున్నవాడు. మనకు అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
మాట్లాడు.
చాలా రోజుల నుంచి చాలా ఏళ్ళ నుంచి అనుకుంటున్నాం ఖైరతాబాద్ గణేష్ చూడాలని. సో నేనైతే ఇంతవరకు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తానికి పోతున్నా. సో అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది ఇక్కడ. కొంచెం తెలిసిన ఏరియానే కానీ ఇలా మాత్రం చాలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది.
కొంచెం కన్ఫ్యూజ్ అంతే, వేరే ఏం లేదు.
అంతే. సో మొత్తం అయితే వచ్చేసినాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. సో ఇదే ఎంట్రన్స్, బజాజ్ ఎలక్ట్రానిక్ అంటే రైట్.
జై లెఫ్ట్.
లోపలికి వస్తున్నా కొద్దీ జనాలు అయితే పెరుగుతుర్రు. ఇప్పటికే గంట గంటన్నర పడుతుందా అంటారు దర్శనానికి. సో చూద్దాం. అసలు ఎర్లీ మార్నింగ్ వస్తే తొందరగా అయిపోతుండే. మేము ఇన్ని రోజుల నుంచి అయితే టీవీలలో ఫోన్లలో చూసుడే సరిపోయింది. ఫస్ట్ టైం అయితే గణేష్ చూడడానికి పోతున్నాం.
అన్ని సంవత్సరాలకు బడా గణేష్ మహారాజ్కి చూస్తానికి భాగ్యం కల్పించింది ఖైరతాబాద్.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేశుడు జై. మొత్తం అయితే లైన్ స్టార్ట్ అయిపోయింది. గణేష్ అక్కడ ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చూడొచ్చు గణేష్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గణేష్ దగ్గరకు వచ్చేసినాం. వస్తారు కదా, వా ఎట్లా ఉంది గణపతి? దా బా వా వా వినాయకుడిని చూస్తుంటే బాబు చూస్తారు కదా, ఫుల్ జనాలు అసలు. ఈరోజు తక్కువ ఉంది, సండే అయినా తక్కువ ఉంది. మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి జనాలు అయితే బాగుంది. చాలా రోజుల నుంచి అసలు ఫోన్లోనే చూడడం సరిపోయింది, ఈరోజు ఫస్ట్ టైం చూస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ జై, గణపతి బప్పా మోరియా.
पूरा కన్న కాడరా.
ఎంత పబ్లిక్ జనాలు చూడండి ఎట్లా ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది పని?
వస్తుంది వినాయక్,
పని ఆడు కాదు ఈడు.
వస్తుంది వినాయక్.
చెప్పురా.
భక్తులారా, పదే పదే చెప్తున్నాం, భక్తులారా, మీ సొమ్ములు, మీ పిల్లలు, మీ పర్సులు జాగ్రత్త.
బుజ్జి బుజ్జి గణపయ్య. సో ఫ్రెండ్స్ మా వానికి అయితే వచ్చిన డౌట్ వచ్చింది, డాడీ ఇంత పెద్ద గణేశుడు ఈ రోడ్లో పడతాడా, ఇంత ఇరుకుటి రోడ్లో అని అడుగుతున్నాడు. అది గణపతి నిమజ్జనం బయలుదేరే రోజు అన్నీ క్లీన్ చేస్తారు నాన్న. చెట్లు చూసినా కొట్టేసిరు,
కొట్టేసిరు. మనకి ఈ వైర్లు గిన్నె ఉన్నాయి.
చెట్లు వైర్లు అన్నీ అవి కూడా తీసేస్తారు నాన్న, మొత్తం కట్ చేస్తారు. కట్ చేసేసి అప్పుడు పంపిస్తారు. సో ఫ్రెండ్స్ మేము వెళ్ళినంత వాళ్ళకి అయితే ఇంతమంది లేరు రోడ్లకి వెళ్ళి కదా.
బ్యాక్ సైడ్
ఇక్కడి నుంచి అయితే ఎట్లా వస్తున్నారు, మొత్తం వరద వచ్చినట్టే వస్తుంది జన. ఫ్రంట్ ఫ్రంట్ మేము కరెక్ట్ ఖైరతాబాద్ లక్డీ కపూర్ మెట్రో కిందకి వెళ్ళి వచ్చినాం లోపలికి కదా.
ఇది ఫ్రంట్, ఇది మనం పోయేది బ్యాక్ సైడ్.
ఇది రైట్ వే.
ఏ తీసుకో.
బా ఇళ్ళకి పోతే మనకు అంటారు నాయన. సో ఖైరతాబాద్ మెట్రో కిందకి వెళ్ళి కూడా జనాలు ఎట్లా పోతున్నారు చూడు అసలు. బా మేము ఇంకా ఒక 1 అవర్ లేట్ అయితే అక్కడనే అదవుతుండే. మాకు తొందర అయింది దర్శనం, వీళ్ళందరికీ ఎప్పుడైతుందో ఏమో. సో ఫ్రెండ్స్ మొత్తమే అయితే ఖైరతాబాద్ గణేషుని దర్శనం అయితే అయిపోయింది. సో ఇంకా టైం ఉంది మన ట్రైన్ కాబట్టి మెల్లగా సెక్రటరీ చూద్దామని పోతున్నాం. అట్లనే అంబేద్కర్ని కూడా చూపిస్తా, మా గురువు మా దైవం. సో మాకు అన్నీ మా అంబేద్కర్ కాబట్టి ఇంత దూరం వచ్చినాం కదా, ఆయన కూడా చూద్దామని పోతున్నాం. సో ఇది ఫ్లైఓవర్ మీద నడుచుకుంటూ వెళ్తున్నాం.